Welcome to fact check. నేను వైష్ణవి. సాంకేతిక అద్భుతాల్ని నిజం చేయటంలో japan ఎప్పుడూ ముందుంటుంది. సముద్రంపైనే రెండు కృత్రిమ దీవుల్ని నిర్మించి వాటి మీద ఒక airport ని కూడా నిర్మించేసింది japan. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రారంభమైన ఈ నిర్మాణం ఇప్పుడు అరవై అడుగుల లోతున సముద్రంలో మెత్తని బురదపైనే జరిగింది. దీనికోసం మిలియన్ టన్నుల ఇసుక, రాళ్లను డ్రెడ్జింగ్ చేసి దీవినే సృష్టించారు. రెండు పాయింట్ రెండు మిలియన్ నిలువైన పైపులను ఉపయోగించి బురదని బలపరిచారు. టెర్మినల్ ఒకటిని ప్రఖ్యాత ఇటాలియన్ ఆర్కిటెక్ట్ రెన్జో పియానో రూపొందించారు. ఇది ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవైన టెర్మినల్. విమానం రెక్కలాంటి వంగిన రూపంతోనే ఇది ప్రపంచంలో అతి పొడవైన టెర్మినల్గా గుర్తింపు కూడా దక్కించుకుంది. దీని పైకప్పు ఆధునిక హైటెక్ ఆర్కిటెక్చర్కు చిహ్నంగా నిలుస్తోంది. japan భూకంప జోన్లో విమానాశ్రయం భూకంపాలను తట్టుకునేలా కూడా స్లైడింగ్ జాయింట్లతో డిజైన్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై పాయింట్ ఆరు మిలియన్ల ప్రయాణికులు ఈ విమానాశ్రయాన్ని ఉపయోగించారు. ఇది japan లోని మూడవ అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయం. దీని సామర్థ్యం ఏకంగా నలభై మిలియన్ల ప్రయాణికులకి విస్తరించేలా ఇప్పుడు పునర్నిర్మాణం జరుగుతోంది. సముద్ర గర్భంలోని బురద సంకోచించడంతో ఈ విమానాశ్రయం క్రమక్రమంగా కుంగిపోతోంది. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరానికి యాభై సెంటీమీటర్లు కుంగిన దీవి ఇప్పుడు రెండు వేల ఎనిమిది నాటి సంవత్సరానికి ఏడు సెంటీమీటర్లకి తగ్గింది. కొందరు నిపుణులు రెండు వేల యాభై ఆరు నాటికి కొన్ని భాగాలు సముద్ర మట్టానికి దిగువకు వెళ్ళిపోవచ్చని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు నిర్వహణ చర్యలతో దీన్ని నియంత్రించేలా చూస్తున్నారు. రెండు వేల ఒకటిలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఐదు ఓసాకా వరల్డ్ ఎక్స్పోకి ముందు పూర్తయ్యేలా జరుగుతోంది. కృత్రిమ దీవి నిర్మాణం సముద్ర పర్యావరణ వ్యవస్థపై ప్రభావం చూపించినప్పటికీ ఇంజనీర్లు సముద్ర జీవ వైవిధ్యాన్ని కాపాడేందుకే చర్యలు తీసుకుంటున్నారు. విమానాశ్రయ నిర్మాణ ఖర్చు ఇరవై బిలియన్ డాలర్లు. దీనిలో ఎక్కువ భాగం సింకింగ్ సమస్యల వల్లే అదనపు ఖర్చుగా మారుతాం. రెండు వేల ఇరవైలో kansai విమానాశ్రయం ప్రపంచంలోనే పదవ అత్యుత్తమ విమానాశ్రయంగా ర్యాంకు పొందింది. ఇది ఆసియాలోనే ఉత్తమ airport స్టాఫ్, ప్రపంచంలోనే ఉత్తమ బ్యాగేజ్ డెలివరీ, ఉత్తమ airport స్టాఫ్ అవార్డులు కూడా గెలుచుకుంది. kansai అంతర్జాతీయ విమానాశ్రయం దాని కృత్రిమ దీవి నిర్మాణం, ఆధునిక ఆర్కిటెక్చర్, భూకంప, టైఫూన్ నిరోధకత, ప్రయాణికుల సౌకర్యాలతో ఒక ఇంజనీరింగ్ సేవలు అద్భుతంగా నిలుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.